AwakeningMaster ఎపిసోడ్ ఒకటి, ధీరజ్ పునర్జన్మ. గాఢమైన నిశ్శబ్దంతో నిండిన రాత్రి. దూరంగా అడవుల మీదుగా వీచిన గాలి ష్ హూ అంటూ వణికిస్తూ ఉంది. వజ్రపురం నగరం నిశ్చలంగా కనిపించినా కొంత దూరంలో ఉన్న అద్భుత విద్యామండలమైన ధీరాఘ్న అకాడమీ మాత్రం ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నిలిచింది. అకాడమీ మధ్య భాగంలో శూన్యంగా మారిపోయిన మల్లయుద్ధ ప్రాంగణం ముందు ఒక వ్యక్తి ఒంటరిగా నిలబడి ఉన్నాడు. అతని కళ్లలో అలసట, అతని గుండెపై బరువు, అతని శరీరంపై అనేక జ్ఞాపకాల ముద్రలు. అతడు ధీరజ్ వజ్రనాథ్, ఆ అకాడమీలో అత్యంత విఫలుడు అని పేరు పడిన గురువు. విద్యార్థులంతా అతన్ని చూసి దూరంగా పారిపోతారు. ఎందుకంటే అతను చెప్పే విద్య వాళ్లకు అర్థం కాకపోయేది కాదు. వారి మనసుల్లో ఒక తప్పుడు భావన పుకారుగా మారింది. ధీరజ్ వజ్రనాథ్ అంటే దురదృష్టం, అతని తరగతిలో ఉంటే శాపం పడుతుంది. ఇటీవలి నెలల్లో అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ధైర్యం, సామర్థ్యం, సమరశాస్త్రంలో ప్రావీణ్యం కలిగిన వ్యక్తి. కాని ఇప్పుడు పేరు చెడిపోయిన గురువు, తలదించుకున్న యోధుడు, ఎవరూ నమ్మని మార్గదర్శి. ఆ రాత్రి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ అతడు చెప్పుకున్నాడు, ఇది నిజంగా నా అంతమా? నేను ఇంతకన్నా ఏమీ కానివాణ్ణా? ఆలోచనలు అతని మెదయంలో పిడుగుల్లా మెరుస్తున్నాయి. కాలువ పక్కనే ఉన్న రాతిపై కూర్చుని ఉండగా అకస్మాత్తుగా అతని చెవుల్లో ఓ వింత శబ్దం వినిపించింది. గ్ర్ర్, గూ, ధడధడం. అకాడమీ పాత గ్రంథాలయం వైపు నుండి భారీ కంపనం. భవనం సుడిగుండంలా తూలిపోతోంది. విద్యార్థుల అరుపులు వినిపించాయి. సహాయం చెయ్యండి, పాత మంత్రగుహ తెరుచుకుంది, ఎవరైనా వస్తారా? ధీరజ్ గుండె ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది. ప్రతి ఒక్కరూ పరిగెడుతున్నారు. కాని అతన్ని ఎవ్వరూ పిలవలేదు. ఎవ్వరూ అతనిపై నమ్మకం పెట్టుకోలేదు. కాని అతను మాత్రం పరిగెత్తాడు. ఇది నా విధి, ఎవరైనా రక్షించాలి. నన్నెవ్వరూ నమ్మకపోయినా నా చేతులకు మాత్రం రక్తం రాకూడదు. అతని కాళ్లు మెరుపులా పరిగెత్తాయి. అకాడమీ గ్రంథాలయం వద్దకు చేరుకున్నప్పుడు అతని కళ్ల ముందు అద్భుత దృశ్యం ప్రత్యక్షమైంది. భవనం అంతా నల్లని పొగతో కప్పబడి ఉంది. లోపలి నుండి అభిచార శక్తులు బయటికి పొంగిపొర్లుతున్నాయి. గోడలపై విచిత్ర చిహ్నాలు ఎర్రగా వెలుగుతున్నాయి. విద్యార్థులు బయటికి రావడానికి ప్రయత్నిస్తున్న మంత్రగుహ ద్వారం మూసుకుపోయి ఉంది. ఇది ఏ శక్తి? ధీరజ్ తన చేతిని గడ్డకట్టిన ద్వారంపై ఉంచాడు. అప్పుడే ఓ వింత శక్తి అతని శరీరంలోకి పరిగెత్తింది. అతని హృదయం ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. ధడం ధడం ధడం. అతని కళ్ల ముందర ఒక వెలుగు పేలింది. రక్తం లోపల ఏదో పాత సంచిత శక్తి మేల్కొంటోంది అనిపించసాగింది.
పురాతన స్వరం అతని చెవిలో మోగింది. వజ్రనాథ వంశరక్తధార, నీవు నిద్రలో ఉన్న శక్తిని మేల్కొలుపుటకు సమయం వచ్చింది. ధీరజ్ శరీరం వణికిపోయింది. ఇది ఇది ఎవరిది స్వరం? నన్నెందుకు పిలుస్తోంది? అతడు తట్టుకోలేని నొప్పితో నేలపై మోకాళ్లపై కూర్చున్నాడు. అతని శిరస్సు నుంచి వెన్నుపూస దాకా విద్యుత్ మంటలు పరిగెడుతున్నాయి. ఆ వెలుగులోంచి ఒక పురాతన ఆకృతి కనిపించింది. అతని ముందు నిలుచున్నాడు ఒక గొప్ప యోధుడి ఆత్మ, వజ్రనాథ వంశ స్థాపకుడు, మహాత్ముడు వజ్రేశ్వరుడు. అతని స్వరం గర్జించింది. ధీరజా, నీవు పతనమైన గురువు కాదవదు. నీలో నిదురించిన శక్తి యుగాలుగా ఎదురుచూస్తోంది. ఈరోజు, ఈ క్షణం నీ ఆవేకనం ప్రారంభం. ధీరజ్ తల ఎత్తి చూశాడు. వజ్రేశ్వరుడు చేతిలో ఒక మహత్తర దివ్య చిహ్నం మెరుస్తోంది. వజ్రసూత్రం. ఇది నీ రక్తానికే చెందింది, ఆచార్యులన్నారు. దీన్ని స్వీకరించు. అతను చేయి చాపగానే దివ్య చిహ్నం మెరుపు వేగంతో ధీరజ్ ఛాతిమీద అతుక్కుంది. భూం! పెద్ద శబ్దం. అతని శరీరం మొత్తం కాంతితో నిండిపోయింది. కొత్త శక్తులు, కొత్త సామర్థ్యాలు, కొత్త శరీర వేడి. అతని కళ్ళు తెల్లగా మెరిశాయి. అదే సమయంలో పాత మంత్రగుహ ద్వారం నెమ్మదిగా తెరుచుకుంది. విద్యార్థులు ఆశ్చర్యపోయి చూశారు. గురువుగారు, మీరు ఇది ఎలా చేశారు? ధీరజ్ ఏమీ మాట్లాడలేదు. కాని అతని కళ్లల్లో ఒక కొత్త జ్వాల కనిపించింది. అతని లోపల ఏదో మేల్కొంది. ఆ రాత్రి ధీరాగ్న అకాడమీ మొత్తం భయంతో నిండి ఉండగా ధీరజ్ వజ్రనాథ్ మాత్రమే ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు. అతడు చిరునవ్వు నవ్వాడు. ఇది అంతం కాదు, ఇది ప్రారంభం. ఆవేకన శకం ప్రారంభమైంది. మాస్టర్ ధీరజ్ జన్మించాడు.
పొద్దున్న తొలి కిరణాలు ధీరాగ్న అకాడమీ భవనాలపై పడ్డాయి. గత రాత్రి జరిగిన ఆ సంఘటన ఇంకా అందరి హృదయాల్లో భయం, ఆశ్చర్యం, గందరగోళంతో మిగిలి ఉంది. విద్యార్థులు గుంపులుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు. నిన్న చూడావా? ఆ పాత మంత్రగుహద్వారం ఎలా తెరుచుకుంది? ఎవరు తెరిచారు? ధీరజ్ గురువు అంటున్నారు. నిజమేనా? అయ్యో, ఆయనకే అదెలా సాధ్యం? ఆయనకేమైనా శక్తులున్నాయా? భయంతో పాటు సందేహం, అవిశ్వాసంతో పాటు ఆసక్తి. కాని ఈ మాటలన్నీ ధీరజ్ చెవుల్లో పడినా అతను మాత్రం ఉదయం నుంచి మౌనంగా ఉన్నాడు. ఆ రాత్రి అతని శరీరంలోకి ప్రవేశించిన వజ్రసూత్రం శక్తి ఇంకా లోపల మండుతోంది. అతని ఛాతీలో ఒక అగ్ని, అతని వెన్నెముకలో ఒక జ్వాల, అతని నరాల్లో పరిగెట్టే అపరిచిత శక్తి. అతనికది భయం కాదు, ఆశ్చర్యం కాదు, కాని భారం.
ఇది నిజంగా నాకు సరిపోయే శక్తా, లేక నా రక్తాన్ని నాశనం చేసే భారమా? అతనికి ఇంకా సమాధానం లేదు. అతను ఒంటరిగా అకాడమీ వెనుకున్న నీలారవిందం చెరువువైపు నడిచాడు. అది అకాడమీకి పురాతనమైన ప్రదేశం. కరతలాల్లాంటి చెట్లు, లోతైన నీడలు, ప్రశాంతమైన నీరు. అక్కడ ఎవరూ రారు. అతనికైతే అది ప్రశాంతత కోసం పుట్టిన ప్రదేశం. అతను నీటి పక్కన కూర్చుని శ్వాస సర్దుకున్నాడు. ఒకింత నిశ్శబ్దం. కాని ఆ నిశ్శబ్దాన్ని ఒక స్వరం విరిచింది. ధీరజా! అతను తల తిప్పాడు. అక్కడ ఎవరూ లేరు. కాని అతని చెవుల్లో స్పష్టంగా వినిపించింది అదే స్వరం, నిన్న రాత్రి కనిపించిన వజ్రేశ్వరుడి స్వరం. గురుదేవా, మీరింకా ఎక్కడేనా? అతను కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా పలికాడు. స్పష్టమైన గాలి తాకింది. అవి ఆత్మస్వరం. నీ రక్తం నిద్రలో ఉన్న యుగశక్తిని మేల్కొల్పింది ధీరజా. కాని నీకు ఇంకా నియంత్రణ లేదు. వజ్రసూత్రం శక్తి స్వీకరించడం ఒక్కటే కాదు, దాన్ని పాలించే హక్కు సంపాదించాలి. ఎలా? ధీరజ్ చేతిని ఛాతీపై ఉంచుకుని అడిగాడు. అక్కడ ఇంకా ఆ చిహ్నం మండుతూ ఉంది. నీ తొలి పరీక్ష సమీపంలో ఉంది. నీవు చెయ్యవలసింది నిన్ను నీవు అధిగమించడం. అప్పుడే చెరువులోని నీరు స్వయంగా కదలసాగింది. అలలు ఉప్పొంగి ఒక వలయం తయారయ్యాయి. అది సాధారణ నీరు కాదు, కాంతితో మెరిసే ఆత్మజలము. అది ఆకారాన్ని సంతరించుకుంది. నీటిలోంచి బయటకు వచ్చింది ఒక నీటి శిల్పయోధుడు. ప్రాణి కాదు, మానవుడు కాదు, నీటి శక్తితో కూడిన పరీక్షాకారుడు. వజ్రేశ్వర స్వరం మోగింది. ఇదే నీ తొలి పరీక్ష. వజ్రసూత్రం శక్తి ప్రవాహాన్ని నియంత్రించకుండా ఈ యోధుణ్ణి జయించలేవు. ధీరజ్ నిటారుగా నిలబడ్డాడు. అతని శరీరం ఆత్మజలమంతా ప్రతిబింబిస్తోంది. నీటియోధుడు కదిలాడు. గలగల తూ తూ అతని చేతులు నీటి గాలివానలా ముందు దూసుకు వచ్చాయి. ఇది నిజమైన సమరమైతేనేనా? ధీరజ్ మనసులో ప్రశ్న. అతను పరుగెత్తాడు. కాని నీటియోధుడు అతని ముందు మెరుపువేగంతో ప్రత్యక్షమై అతని ఛాతీపై నీటి ముష్టితో దెబ్బకొట్టాడు. ధమ్! అతను వెనక్కు ఎగిరిపోయాడు. అతని వెన్ను చెట్టుకు ఢీకొట్టింది. అతను వణికాడు. ఇంత బలం! నీటి శిల్పం కాదిది, ఇది జీవస్వరూపం. నీటియోధుడు అతని వైపు మళ్లీ దూసుకువచ్చాడు. అతని చేతులు పొడవైన నీటి కోడెపట్టులాగా మారాయి. ధీరజ్ దెబ్బలను తప్పించుకుంటూ శ్వాస గట్టిగా తీసుకున్నాడు. శాంతం, శాంతం ధీరజా, నీలోని శక్తిని విను.
ధీరజ్ కళ్ళు మూసుకున్నాడు. క్షణంలో అతని శరీరం లోపల ప్రవహించే నాడీతంత్రాలు వెలిగాయి. వజ్రసూత్రం చిహ్నం మండిపోయింది. అతని హృదయం అగ్నిలా మురోగింది. ధడక్ ధడక్ ధడక్. అతను కళ్ళు తెరిచాడు. అవి ఇప్పుడు స్వల్ప నీలమణి కాంతితో మెరుస్తున్నాయి. అతని చేతులపై వెలుగురేఖలు పరిగెత్తాయి. అతని శరీరం తేలిక సమరానాన్ని పొందింది. నీటియోధుడు దూసుకొస్తూనే ఉన్నాడు. ఈసారి ధీరజ్ పరుగెత్తలేదు. తన చేతిని ముందుకు చాచి వేలుకి వచ్చిన కాంతి ప్రవాహాన్ని తలలో నిలిపి, గొంతులో శ్వాస నిదానంగా నిలిపి అతను దెబ్బను ఎత్తగలిగాడు. ధమ్! ఆ దెబ్బ అతని చేతిలో పడి క్షణంలో నీటియోధుడి శరీరంలో అలజడి సృష్టించింది. ధీరజ్ కాళ్లను నేలలో బిగించి వజ్రసూత్రం వెలుగు తన చేతిలో నిలిపాడు. ఇప్పుడు నా దెబ్బ. అతను ముందుకు దూకి ఒక శక్తి ప్రవాహాన్ని విడుదల చేశాడు. భూం! నీటియోధుడు వెనక్కు విరిగి శరీరం చల్లాచెదురై నీటిగా మారిపోయింది. అతని పరీక్ష ముగిసింది. వజ్రేశ్వర స్వరం మృదువుగా వినిపించింది. అద్భుతం ధీరజా! నీలో ఉన్న శక్తిలో ఇది కేవలం ఒక చుక్క మాత్రమే. కాని నీవు దాన్ని మేల్కొల్పగలిగావు. ధీరజ్ శ్వాస తీసుకున్నాడు. అతని శరీరం చెమటతో నిండి ఉంది. కాని అతని కళ్లల్లో ధైర్యముంది, నమ్మకముంది, ఒక కొత్త మార్పు ఉంది. అప్పుడే అకాడమీ వైపు నుంచి భీభత్సంగా అరుపులు వినిపించాయి. సహాయం! ఎవరున్నారో రండి! దక్షిణ శిక్షణ గోపురం కూలుతోంది! అక్కడ విద్యార్థులు చిక్కుకుపోయారు! ధీరజ్ కళ్లల్లో వెంటనే మంటలు మెరిశాయి. అతను ఆ దిశగా పరుగెత్తాడు. అతని మొదటి పరీక్ష పూర్తయింది. కాని నిజమైన సమరం అక్కడ మొదలవుతోంది. అతని లోపల వజ్రసూత్రం కాంతి మళ్లీ వెలిగింది. అతను పరుగెట్టుతూ చెప్పుకున్నాడు, ఇది నా బాధ్యత, ఇది నా పునర్జన్మ, ఇది నా మార్గం. ఆవేకన గురువు ప్రయాణం ఇప్పుడు మొదలైంది. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే, దీని తర్వాత ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే నన్ను అనుసరించండి. దయచేసి కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.